మహారాష్ట్రలోని కొల్హాపూర్ జిల్లాలో ఉన్న బాబు జమాల్ గ్రామం ఐక్యానికి నిలువెత్తు నిదర్శనం. ఇక్కడ దర్గా, మసీదు ప్రాంగణంలోనే గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం ప్రత్యేకత. దర్గా లోపలికి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ వినాయకుడికి నమస్కారం చేసి తరువాతే ప్రవేశిస్తారు. స్థానికులు చెబుతున్న ప్రకారం పీష్వాల కాలంలోనే దర్గా గుమ్మం పైన గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ సంప్రదాయం కొనసాగుతూనే ఉంది. ప్రతి సంవత్సరం వినాయక చవితి సందర్భంగా హిందూ, ముస్లింలు కలసికట్టుగా విగ్రహాన్ని ప్రతిష్ఠించి 10 రోజుల పాటు పూజలు, ఆచారాలు నిర్వహిస్తారు. మొహరం వేడుకల్లో కూడా అందరూ సమానంగా పాల్గొంటారు. సాహు మహారాజ్ పాలించిన ఈ నేలలో కులమత వివక్షకు తావులేదని గ్రామస్తులు గర్వంగా చెబుతున్నారు. దాదాపు 2 శతాబ్దాల చరిత్ర కలిగిన బాబు జమాల్ తాలిం సామాజిక కార్యక్రమాల్లోనూ, ఆధ్యాత్మిక వేడుకల్లోనూ ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. 1988, 1989, 1990లో కూడా పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహించారు. ఇక కొల్హాపూర్ సమీపంలోని కురుంవాడలో గణపతి విగ్రహం వెనుక పీర్ల విగ్రహాలు కనిపించడం, గణేష్ మండపాల్లో పీర్ల ప్రతిష్ఠ హిందూ ముస్లిం ఐక్యతకు మరో సాక్ష్యం. సాంగ్లీ జిల్లాలోని గొట్కిందిలో కూడా ఇలాంటిదే సంప్రదాయం కనిపిస్తోంది. భారీ వర్షాల కారణంగా గణపతి విగ్రహాన్ని మసీదు ప్రాంగణంలోకి తరలించగా, అప్పటి నుండి అక్కడ మినార్ల కిందనే గణపతి మండపాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అక్కడి హిందూ, ముస్లింలు కూడా కలిసే పూజలు, ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. అదే విధంగా 1980లో బాబు జమాల్ గ్రామ యువకులు స్థాపించిన న్యూ గణేష్ తరుణ్ మండల్ ఈ సంప్రదాయాన్ని మరింత బలపరిచింది. అయితే ఈ ఐక్యతకు ఆరంభం ఇంకా పాతది. 1960లో పూణే డ్యాం తెగిపోయినప్పుడు హిందూ, ముస్లింలు కలిసి గణపతిని ఈ ప్రాంతానికి తీసుకొచ్చారు. అప్పటి నుండి ఆ సంప్రదాయం ఇప్పటి వరకు నిరవధికంగా కొనసాగుతోంది. ఒకే వేదికపై రెండు మతాల ప్రజలు కలిసి జరుపుకునే ఈ ఉత్సవాలు మతమతాల మధ్య సౌహార్దానికి, ఐక్యతకు బాబు జమాల్ గ్రామం మారుమూల ప్రాంతాలకు కూడా ఆదర్శంగా నిలుస్తోంది.